ఒక వ్యవసాయ క్షేత్రంలోని ఫాములో చోటి అనే ఒక ప్రత్యేకమైన చిన్న కోడి ఉండేది. ఇతర కోడ్లతో భిన్నంగా చోటికి రెయిన్బో రంగులతో మెరిసే విభిన్న రంగుల రెక్కలు ఉండేవి. ఇతర కోడ్లు తెలుపు లేదా గోధుమ రంగులో ఉండేవి. అవి చోటిని చూసి ఎప్పుడూ నవ్వుతుండేవి. కాని చోటి మాత్రం పట్టించుకోకుండా తన అందమైన రంగులను ప్రేమించేది. ఒకరోజు బలమైన గాలి వీచడం వల్ల రైతు యొక్క ప్రియమైన ఎర్ర టోపీ ఎగిరిపోయింది. అయ్యో, నా ఇష్టమైన టోపీ అని రైతు బాధపడ్డాడు. కాని ఆ టోపీ నదికి అటువైపు ఓ చెట్టుపై పడిపోయింది. అది చాలా దూరం, దాన్ని ఎవరూ తిరిగి తీయలేరు అని కోడ్లు భయపడ్డాయి. కాని చోటికి ఒక మంచి ఆలోచన వచ్చింది. తన రంగురంగుల రెక్కలను విశాలంగా విప్పి, నేను తీసుకొస్తాను అని ధైర్యంగా చెప్పింది. చోటి నదికి అంచున చేరి తన రంగుల రెక్కలను బలంగా కొట్టింది. ఒక గొప్ప ఊపుతో ఆకాశంలోకి ఎగిరింది. దాని రెక్కలు నీలాకాశాన్ని అందంగా మెరిపించాయి. ఆ చెట్టుకు చేరి జాగ్రత్తగా తన ముక్కుతో టోపిని పట్టుకుంది. గాలి బలంగా వీచినా చోటి గట్టిగా పట్టుకుంది. తన రెక్కలను బలంగా కొట్టుకుంటూ తిరిగి నదిని దాటి వచ్చింది. అది భద్రంగా వ్యవసాయ క్షేత్రానికి చేరుకుని రైతు తలపై టోపీని పెట్టింది. రైతు ఆనందంతో నవ్వుతూ, చోటీ, నీవు అద్భుతం అని చెప్పి దాని తలపై ప్రేమగా నిమిరాడు. ఇతర కోడ్లని ఆశ్చర్యంగా చూశాయి. చోటి నిజంగా ప్రత్యేకం అని అంగీకరించాయి. ఆ రోజునుంచి చోటి కేవలం రంగురంగుల కోడి మాత్రమే కాదు, అది వ్యవసాయ క్షేత్రంలోని అతిపెద్ద ధైర్యశాలి అయ్యింది. దాని రంగురంగుల రెక్కలను ఉపయోగించి తప్పిపోయిన జంతువులకు మార్గం చూపుతూ, బాధపడుతున్న వారిని ప్రోత్సహిస్తూ సహాయం చేసేది. అన్ని జంతువులు కలిసి ఒక పెద్ద సంబరాన్ని జరిపాయి. చోటి అందులో ప్రధానంగా నర్తిస్తూ మెరిసింది. సూర్యుడు అస్తమించి పసిడి కాంతిని వ్యవసాయ క్షేత్రంపై ప్రసరింపజేశాడు. చోటి ఆనందంగా మురిసిపోయింది. దానికి తెలుసు, తన రంగులు కేవలం అందమైనవి మాత్రమే కాదు, వాటివల్ల అది ప్రత్యేకమైనదిగా మారింది అని. ఆ రోజునుంచి ఎవ్వరూ భిన్నంగా ఉన్నా ఎవరి శక్తిని తక్కువగా చూడకూడదు అని ఫామ్లోని కోడ్లన్నీ తెలుసుకున్నాయి.